Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా కామన్ మ్యాన్ కామెంట్స్ ఛానల్ నిర్వాహకులు శ్రీ రాజశేఖర రెడ్డి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ మన మందమర్రి పట్టణంలో సింగరేణి ఆధ్వర్యంలో స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ను ప్రారంభించామని తెలియజేయటానికి సంతోషిస్తున్నాను. సింగరేణి సిఎండి శ్రీ బలరాం నాయక్ గారి ఆధ్వర్యంలో డైరెక్టర్ల యొక్క సూచనలతోటి మందమర్రి జిఎం గారు ఇక్కడ ఉన్నటువంటి సిమ్టార్స్ బిల్డింగ్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ప్రారంభించడం జరిగింది. దీనికి ఎంతగానో కృషి చేసినటువంటి మా హెచ్ఆర్డి జనరల్ మేనేజర్ శ్రీ వెంకటేశ్వర్లు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎంతో ప్రతిష్టాత్మకంగా తయారు చేసినటువంటి ఈ ప్రోగ్రామ్ని మన సింగరేణిలో నూట ముప్పై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి మన సింగరేణి కంపెనీలో మొట్టమొదటిసారిగా మన మందమర్రి పట్టణంలో ఏర్పాటు చేయడం అనేది మనం ఎంతో గర్వించదగ్గ విషయం. ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతూ మేము ఒక ఎనిమిది ప్రోగ్రాంల కోసమని ఆహ్వానించడం జరిగింది. Cosmetology, two wheeler mechanic, mobile servicing, drone technology, solar technology, D T P ఇలాంటి ఎనిమిది ప్రోగ్రాంలకి మేము ట్రైనింగ్లు ఇవ్వడానికి కోసమని చెప్పడం జరిగింది. ముందస్తుగా మేము సోలార్ టెక్నీషి టెక్నీషియన్స్ మరియు Drone టెక్నీషియన్స్ కోసమని కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా ఇక్కడ ఈ రెండు ప్రోగ్రామ్స్లలో ట్రైనింగ్ అనేది ఈ మార్చి రెండవ తేదీ కల్లా కంప్లీట్ చేయడం జరుగుతుంది. వీరికి సింగరేణి కొలాబరేషన్ తోటి ఆర్డిఎస్డిఈ హైదరాబాద్ నుండి ఫ్యాకల్టీస్ని పిలిపించి వారి చేత నిష్ణాతులైనటువంటి ఈ ఫ్యాకల్టీ చేత వీరికి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. థియరీ క్లాసులే కాకుండా వీరికి ప్రాక్టికల్గా కూడా డ్రోన్ను ఎలా ఎగరవేయాలి, ప్యానల్స్, సోలార్ ప్యానల్స్ నుండి పవర్ ఏ విధంగా జనరేట్ అవుతుంది ప్రాక్టికల్గా చూపిస్తూ వాళ్ళను ఇందులో స్కిల్ డెవలప్మెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇది కంప్లీట్ కాగానే వీరికి ఒక ఎగ్జామ్ కండక్ట్ చేసి ఎగ్జామ్లో క్వాలిఫై అయినటువంటి వ్యక్తులందరికీ కూడా సింగరేణి మరియు ఆర్డిఎస్డిఈ హైదరాబాద్ వారి చేత ఒక సర్టిఫికెట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కంప్లీట్ అవుతున్నటువంటి ఈ రెండు ట్రైనింగ్ల స్థానంలో మళ్ళీ వెంటనే మరో రెండు ప్రోగ్రాంలు చేయడానికి అనుమతి ఉంది. దానిలో D T P computer and desktop publishing అని ఒక టెక్నాలజీ మరియు గ్యాస్ అండ్ ఆర్క్ వెల్డింగ్ అనే ఒక టెక్నాలజీ, ఈ రెండింటి మీద మళ్ళీ ట్రైనింగ్ అనేది ఈ నెల నాలుగో తారీఖు నుండి స్టార్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. దీనికి సహకరిస్తున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, ఈరోజు సింగరేణిలో నిరుద్యోగుల కోసము, అంటే ల్యాండ్ లూజర్స్ కోసము, సింగరేణి ఎంప్లాయీస్ పిల్లల కోసము సింగరేణి యాజమాన్యం ప్రతిష్టాత్మకంగా ఒక ఏర్పాటు చేసింది. వీరి కోసము ఒక ఆరు రకాల ట్రైనింగ్లో ఇస్తున్నట్టు తెలిసింది, ఎనిమిది రకాలు. దాంట్లో మొదటిది Drone Drone టెక్నీషియన్ రూమ్లో దగ్గర ఉన్నాము. అంటే Drone ఎట్లా అప్లై చేయాలి, ఏ రకంగా వాడాలి, ఏ రకంగా దాన్ని ఉపయోగించాలి అనే విషయాలు ఇక్కడ చెప్తున్నట్టు తెలిసింది. లోపలికి వెళ్ళి మనము పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఓకే, కమాన్ ఫ్రెండ్స్, ప్రస్తుతం మనము Drone టెక్నాలజీకి సంబంధించిన ఛాంబర్లో ఉన్నాము. ఇక్కడ చాలామంది అభ్యర్థులు కూడా మనకు కనబడుతున్నారు కదా. మరి వీరు ఏం నేర్చుకున్నారు, ఏంటి వీరికి ఇక్కడ ఏం బోధిస్తున్నారు, Drone అంటే ఏంటి, ఆ విషయాలు మనం తెలుసుకుందాము. హలో అండి, అవి మీ పేరేమి?
Yes, fine sir. Sandeep
Sandeep. You are from where?
from Hyderabad.
Hyderabad. Yeah, మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఇక్కడ మేము ఒక Drone టెక్నీషియన్ కోర్స్ అనేది రన్ చేస్తున్నాం. ఓకే, మేము ఈ కోర్సులో ఏమి నేర్పిస్తామంటే drone rules, drone rules and regulations, drones ఎక్కడెక్కడ ఫ్లై చేయాలి, ఎలా ఫ్లై చేయాలి, డ్రోన్స్ని ఎలా తయారు చేయాలి, ఓకే, ఇవన్నీ నేర్పిస్తాం.
ఓకే, అచ్చా, అచ్చా.
నిజానికి ఇది ఒక డ్రోను. ఓకే, దీన్ని వీళ్ళే తయారు చేశారనమాట. ఓకే, వీళ్ళ చేత మేము తయారు చేయించాం.
అంటే వీరికి మీరు ఈ పదిహేను రోజుల సమయంలో ఏమేమి నేర్పించారు?
మొత్తం డ్రోన్ని ఎలా తయారు చేయాలి. ఓకే, డ్రోన్ని తయారు చేయడానికి కాంపోనెంట్స్ ఉంటాయి కదా, అవన్నీ మేము ప్రొవైడ్ చేసాం.
ఓకే
ఓకే, దాన్ని ఎలా అసెంబుల్ చేయాలి, దాంట్లో సాఫ్ట్వేర్ ఎలా ఇన్స్టాల్ చేయాలి, ఇన్స్టాల్ చేసిన తర్వాత పారామీటర్స్ని ఎలా సెట్ చేసుకోవాలి, మొత్తానికి డ్రోన్ ఫ్లై అవటానికి ఏం చేయాలి, ఓకే, అది మొత్తం ఈ కోర్సులో నేర్పించామన్నమాట మేము వీళ్ళకి.
ఓకే అచ్చా. అసలు Drone అంటే ఏంటిది? ఇది చేసే పని ఏంటండి?
Drone ఇది ఒక వెహికల్ అనమాట. ఇది కూడా నార్మల్గా మనం వెహికల్స్ ఉంటాయి కదా, ఇది కూడా ఒక వెహికలే.
ఓకే. ఓకే.
కాకపోతే ఇదేంటంటే గాల్లో వెళ్ళేది అనమాట, గాలి.
ఆహా.
ఓకే, ఎయిర్లో వెళ్ళేది. దీనికి మనం డ్రోన్లో మనిషి కూర్చొని అవసరం ఫ్లై చేయాలంటే.
అచ్చా.
ఓకే, మనం కార్స్ ఇవి కూడా వెహికల్స్, కానీ దాంట్లో ఉండి పైలట్ లేకపోతే డ్రైవర్ వాళ్ళు నడపాలి. ఇది అలా కాదు, మనం దీన్ని రిమోట్ కంట్రోలర్, ఇది రిమోట్ కంట్రోలర్ అంటారు.
అచ్చా.
ఓకే, దీంతో మనం ఈ Drone కంట్రోల్ చేయవచ్చు అనమాట.
ఓకే. అచ్చా అచ్చా అచ్చా. అంటే దీనివల్ల ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి?
దీని ద్వారా మనం ప్రస్తుతానికి అన్ని చోట్ల అగ్రికల్చర్లో ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం అగ్రికల్చర్ డ్రోన్స్ ఉంటాయి, అవేం చేస్తాయంటే మనం దాన్ని ఆపరేట్ చేసుకుంటూ ఫెర్టిలైజర్ స్ప్రే చేయవచ్చు అనమాట పొలాల మీద.
అచ్చా. ఓకే.
నిజానికి ఫర్ ఎగ్జాంపుల్ ప్యాడీ అనుకోండి, రైతు దాన్ని స్ప్రేయర్ని తగిలించుకుని దాంట్లో మట్టిలోకి దిగి బరువును మోస్తూ చాలా కష్టపడాల్సి వచ్చేది.
ఎస్.
ఓకే, కానీ ఈ Drone technology ద్వారా మనం దాన్ని ఈజీగా చేయవచ్చు అనమాట.
అచ్చా.
మట్టిలో కూడా దిగనవసరం లేదు, ఆ బురదలోకి దిగిన అవసరం లేదు,
అచ్చా. అంటే ఒడ్డు మీద ఉండే దీన్ని ఆపరేట్ చేయవచ్చు. అచ్చా.
అది తొందరగా చేయవచ్చు అనమాట.
ఇంకా ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది రైతులకు?
ఓకే, రైతులకి, ఆర్మీ, ఇప్పుడు ఏదైతే ఆర్మీ ఉందో వాళ్ళకి డిఫెన్స్.
ఒక రకంగా. అచ్చా, డిఫెన్స్లో. యా.
ఓకే, ఇప్పుడు మైనింగ్లో మనం సర్వే చేయవచ్చు అనమాట.
అచ్చా.
ఓకే, మళ్ళీ ల్యాండ్ సర్వేస్ చేయవచ్చు.
అచ్చా.
ఇంకా ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని చెప్పి మానిటరింగ్ ఉండిద్ది అనమాట. Okay, for example solar plant ఉంది మనకి, దాంట్లో ఏం చేస్తామంటే Drone ఫ్లై చేసి, ఓకే, Drone ఫ్లై చేసి మనం ఏ ప్యానల్ అయితే పాడైపోయిందో అలా కూడా చూసుకోవచ్చు అనమాట.
ఓకే.
మళ్ళీ క్రాప్ మానిటరింగ్ అంటారు.
అచ్చా.
క్రాప్ మానిటరింగ్ అంటే ఎలా అంటే Drone ఫ్లై చేసి ఆ క్రాప్లో ఏ డిసీజ్ ఉంది, ఓకే, ఏ పెస్ట్ ఉంది, అదంతా మనం మానిటర్ చేయవచ్చు అనమాట.
అచ్చా. ఓకే. అచ్చా.
ఇలా మళ్ళీ ఇప్పుడు అమెజాన్ కావచ్చు, స్విగ్గీ లేకపోతే ఫ్లిప్కార్ట్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ Drone technology ద్వారా పార్సిల్స్ ఏవైతే ఉన్నాయో, ఓకే, ఆ గూడ్స్ని ట్రాన్స్పోర్ట్ చేయడానికి, మళ్ళీ మెడిసిన్ ట్రాన్స్పోర్ట్ చేయడానికి, అన్నిటికి.
అచ్చా. ఓకే. ఆహాహా.
ఓకే
ఓకే, ఇది ఎంత ఎత్తు వరకు దీన్ని మనం ఉపయోగించవచ్చు?
ఓకే నిజానికి మనకి డీజీసీఏ రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ ప్రకారం మనం ఈ డ్రోన్స్ అనేవి ఫ్లై చేయాలన్నమాట.
ఓకే.
ఓకే, దీంట్లో మళ్ళీ రెడ్ జోన్ అని ఉండిద్ది, ఆ జోన్లో అసలు ఫ్లై చేయకూడదు అనమాట.
అచ్చా.
మళ్ళీ ఎల్లో జోన్ ఉండిద్ది, ఆ జోన్లో ఫ్లై చేయాలనుకుంటే మనం పర్మిషన్స్ తీసుకోవాలన్నమాట.
ఓకే. ఎవరి నుంచి?
ఏటీసీ అని ఉండిద్ది, లేకపోతే మనకి డిజిటల్ స్కై ప్లాట్ఫామ్ అనేది ఒకటి ఉండిద్ది అనమాట.
ఓకే.
అది డీజీసీఏ కింద పనిచేసిద్ది అనమాట ఆ ప్లాట్ఫామ్. వాళ్ళ దగ్గర నుంచి మనం ఆ పర్మిషన్స్ తీసుకోవాలి.
అచ్చా అచ్చా
ఓకే, ఇది నిజానికి గ్రీన్ జోన్లో మనం ఫోర్ హండ్రెడ్ ఫీట్స్ దాకా ఫ్లై చేసుకోవచ్చు అనమాట.
అచ్చా, నాలుగు వందల అడుగుల వరకు, అంత ఎత్తు వరకు. అంటే దీంట్లో డ్రోన్స్లు ఎన్ని రకాలుగా ఉంటాయంటే మేము మరి చాలా పెద్ద పెద్దవి కూడా ఉంటాయని తెలిసింది.
డ్రోన్స్లో దాని యొక్క డిజైన్ని బట్టి ఉంటే వెయిట్ని బట్టి కూడా ఉంటాయి అన్నమాట. దాని యొక్క డిజైన్ని బట్టి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది మల్టీ రోటర్ అనమాట.
అచ్చా
ఓకే, ఫిక్స్డ్ వింగ్స్ అంటారు. అవి ఎలా ఉంటాయి అంటే మన ఏరోప్లేన్ ఉండిద్ది కదా, అలా ఉంటాయి.
అచ్చా ఆహాహా.
ఓకే, మళ్ళీ హైబ్రిడ్స్ అని ఉంటాయి. ఓకే, అవే ఏంటంటే ఈ రెండింటి కాంబినేషన్ అనమాట. ఫిక్స్డ్ వింగ్స్ మరియు ఈ మల్టీ రోటర్స్ అని చెప్పాను కదా, ఈ రెండింటి కాంబినేషన్లో ఉంటాయి అన్నమాట.
ఆహా, అచ్చా అచ్చా అచ్చా.
అలా ఉంటాయి. మళ్ళీ ఏంటంటే వెయిట్ని బట్టి కూడా మారిపోతూ ఉండిద్ది అనమాట ఈ డ్రోన్స్.
ఏది? అచ్చా అచ్చా
ఓకే, నానో కేటగిరీ ఉండిద్ది, మైక్రో కేటగిరీ ఉండిద్ది, స్మాల్ ఉండిద్ది, మీడియం ఉండిద్ది, లార్జ్ ఉండిద్ది.
ఓకే. అచ్చా అచ్చా
ఇవి వెయిట్స్ని బట్టి మారిపోతాయి. నానో కేటగిరీ అంటే బిలో టూ ఫిఫ్టీ గ్రామ్స్ కంటే తక్కువ ఉండిద్ది అనమాట.
అచ్చా అచ్చా అచ్చా. అంటే దాని వెయిటా?
దాని వెయిట్, Drone మొత్తానికి వెయిట్.
ఓకే. అచ్చా
ఓకే, మళ్ళీ మైక్రో అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి టూ కేజీస్ మధ్యలో అనమాట.
అచ్చా అచ్చా అచ్చా.
ఓకే, మళ్ళీ స్మాల్ అంటే టూ కేజీస్ నుంచి ట్వంటీ ఫైవ్ కేజీస్ దాకా, మీడియం అంటే ట్వంటీ ఫైవ్ నుంచి వన్ ఫిఫ్టీ దాకా, లార్జ్ అంటే వన్ ఫిఫ్టీ అబవ్ అనమాట.
ఓకే. వా.
నిజానికి మనం లార్జ్ కేటగిరీ డ్రోన్స్ని ఫ్లై చేయలేం, అవి ఏవైతే డిఫెన్స్ ఉందో వాళ్ళు మాత్రమే ఫ్లై చేస్తారు.
అచ్చా. ఓకే.
దీంట్లో కూడా లైసెన్స్ ఉంటాయి అన్నమాట. ఓకే, లైసెన్స్ తీసుకోవాలి దీన్ని ఫ్లై చేయాలంటే.
అంటే ఇప్పుడు కామన్ పీపుల్ దీన్ని ఎగరేయటానికి వీలు లేదంటారా?
లేదు, ట్రైనింగ్లో ఓకే, ట్రైనింగ్ తీసుకునేటప్పుడు ఓకే, కానీ నిజానికి మనం okay nano category micro category అంటున్నాను కదా, వీటికి లైసెన్స్ అవసరం లేదు. కాకపోతే ఎప్పుడైతే వాళ్ళు కమర్షియల్ పర్పస్గా యూస్ చేస్తున్నారో అప్పుడు కంపల్సరీగా వాళ్ళకి లైసెన్స్ అనేది కావాలన్నమాట.
అచ్చా, ఓకే ఓకే ఓకే.
ఓకే, మనకి
అంటే డ్రోన్కు ఇంత చరిత్ర ఉన్నది.
మనకి ఆ లైసెన్స్లో కూడా రకాలు ఉంటాయి. ప్రస్తుతానికి స్మాల్ ఒకటి, మీడియం ఒకటి ఇస్తున్నారు.
అచ్చా.
ఓకే, స్మాల్ కేటగిరీ డ్రోన్స్కి
ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఇది మన ముందున్నది ఏ కేటగిరీ కిందకి వస్తుంది?
ఇది నిజానికి టూ కేజీస్ కంటే తక్కువ ఉండిద్ది అనమాట. ఓకే, ఇది మనకి మైక్రో కేటగిరీ కిందకు వచ్చింది.
అచ్చా అచ్చా, మైక్రో కేటగిరీ కిందకి వస్తుందా? ఓకే అండి. ఇప్పుడు ఇక్కడ పదిహేను రోజులు శిక్షణ ఇస్తున్నారు కదా ఇక్కడ అభ్యర్థులకు. మరి పిల్లలు ఈ పదిహేను రోజులలో దీని ఆపరేటింగ్ ఒకటి నేర్చుకుంటున్నారా, లేకుంటే టెక్నికల్గా దీని అసెంబ్లింగ్ ఏంటి అనే విషయాలు కూడా నేర్చుకుంటున్నారా?
నిజానికి వాళ్ళు రెండు నేర్చుకున్నారు. ఓకే, వాళ్ళు ఫ్లై చేశారు. అలా అనమాట.
ఓకే ఓకే. ఎనీహో ఇప్పుడు వీళ్ళందరినీ అప్రిషియేట్ చేయవచ్చు. ఇది assemblation. Give a big hands make okay. Okay Sandeep గారు, మీరు చాలా విషయాలు చెప్పారు. ఇప్పుడు పెళ్ళిళ్ళలో వా- చూస్తుంటాం కదా, అ- అది ఈ ఈ కేటగిరీకి సంబంధించింది అయి ఉంటుందా?
ఉమ్. ఆ, దాన్ని ఇంకా ఓకే, అది మైక్రో కేటగిరీ కింద సంబంధించి ఉండిద్ది. కాకపోతే ఇంకా ఓకే, ఆ, అది మైక్రో కేటగిరీ అనుకోండి.
ఈ వీటికి ఆ, మామూలుగా కాస్ట్ ఆఫ్ వాల్యూ ఎంతవరకు ఉండొచ్చు మీరు చెప్పిన దాంట్లో?
ఉమ్,
మామూలు సాధారణంగా ఇప్పుడు ఈ పెళ్ళిళ్ళలో వాడే వాటి ఉంటాయి కదా.
నిజానికి అవి ఉండిద్ది one one point five lakhs ఉంటే అప్ టు సెవెంటీ నుంచి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్, సెవెంటీ థౌజండ్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్లో
ఉమ్. అచ్చా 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 అంటే
అవి మనకి. అవి కూడా డీజేఐ అనమాట.
ఆహా, ఆ,
నిజానికి అవి బ్యాన్ అయిపోయినాయి, కానీ అవి మనం వాడకూడదు వాటిని. కానీ ఇప్పుడు డ్రోన్స్ అనేవి మన ఇండియాలో కూడా మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయి.
ఆ,
రీసెంట్గా డ్రోని అనే ఒక Drone లాంచ్ చేశారు.
అచ్చా ఉమ్,
గరుడ గరుడ ఏరోస్పేస్ అనేది చెప్పి ఒక రీసెంట్గా ఒక కంపెనీ అనేది డ్రోని, అది ధోని పేరు ఉంది కదా, ఓకే, ఆయన పేరు మీద డ్రోని అని చెప్పి ఒకటి లాంచ్ చేశారనమాట.
ఉమ్, ఆ, ఆ. అచ్చా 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 అచ్చా
మన ఇండియాలో కూడా ఇప్పుడిప్పుడే మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ చాలా స్టార్ట్ అయినాయి ఆల్రెడీ.
ఉమ్.
ఓకే, మనం కూడా ఈ Drone technology లో బాగానే అభివృద్ధి చెందింది ప్రస్తుతానికి.
సరే, మీ స్టూడెంట్స్తో మాట్లాడవచ్చా మేము?
ఉమ్, మాట్లాడాను.
ఓకే, సందీప్ గారు చాలా చక్కటి విషయాలు చెప్పారు. దీన్ని ఒకసారి మాకు ఫ్లై చేసి చూపిస్తారా? బయటికి చూపిస్తారా?
ఫ్లై చేసి చూపిద్దాం.
ఓకే.
సింగరేణి కాలరీస్ మందమర్రి ఏరియాలో స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ని ఈ నెల అంటే ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖున గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారు మరియు గౌరవ సిఎండ్ఎండి గారు సింగరేణి కాలరీస్ వారి ఆధ్వర్యంలో ప్రారంభించుకోవడం జరిగింది. మొదటగా ఒక రెండు బ్యాచ్లకు ట్రైనింగ్ ఇవ్వడానికి నిర్ణయించి ట్రైనింగ్ ప్రోగ్రామ్ని అదే రోజు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. మనకు సోలార్ టెక్నీషియన్, అదేవిధంగా Drone టెక్నీషియన్ అని ఈ రెండు కోర్సులలో వారికి ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులకు ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. మరి ఆ ట్రైనింగ్ రేపటితో అంటే మార్చి ఒకటో తారీఖున రెండు వారాల ట్రైనింగ్ ముగుస్తుంది. ఈ యొక్క ట్రైనింగ్ ప్రోగ్రాంలో వీళ్ళందరికీ కూడా అభ్యర్థులకు Drone technology కి సంబంధించి థియరీ క్లాసెస్, అదేవిధంగా ప్రాక్టికల్ క్లాసెస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి సోలార్ టెక్నీషియన్ కూడా థియరీ మరియు ప్రాక్టికల్స్ ఏర్పాటు చేసి అనుభవం ఉన్నటువంటి ట్రైనర్స్తోని మనం ఈ యొక్క ట్రైనింగ్ ప్రోగ్రాం నిర్వహించుకోవడం జరిగింది. మన దగ్గర ఉన్నటువంటి ఎంబీటీసీ ఆధ్వర్యంలో, అదేవిధంగా హైదరాబాద్లో ఉన్నటువంటి ఆర్డిఎస్డిఈ వారి ఆధ్వర్యంలో, అంటే Regional Directorate of Skill Development and Entrepreneurship అని వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క ట్రైనింగ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళందరికీ ఈ ట్రైనింగ్ థియరీ క్లాసెస్, ప్రాక్టికల్ క్లాసెసే కాకుండా మరి అక్కడ అన్ని రకాల సౌకర్యాలు మనం స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్లో కలగజేశాం. మరి వారికి మనము మధ్యాహ్నం భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. టీ స్నాక్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలతో ఈ యొక్క ట్రైనింగ్ సెంటర్ని మనం మా సంస్థ సహకారంతో, మన గౌరవ సిఎన్ఎండి గారి చొరవతో ఈ యొక్క సెంటర్ని మనం నిర్వహించుకుంటున్నాం. మరి ఇది చక్కటి అవకాశం. ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి యువత ఎవరైతే ఉద్యోగాలు లేనటువంటి నిరుద్యోగ యువత ఉందో వారికి ఇది ఒక చక్కటి అవకాశం. దీన్ని ఆసక్తి కలిగినటువంటి వాళ్ళందరూ కూడా సద్వినియోగం చేసుకొని దీని ద్వారా ట్రైనింగ్ పొందినటువంటి వాళ్ళు ఏదో ఒక ఉపాధి పొందేటువంటి అవకాశాలు చాలా మెండుగా ఉంటాయి. కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. మరి ఇప్పుడు మార్చి ఒకటి తర్వాత మళ్ళీ నెక్స్ట్ కోర్సెస్ కూడా మళ్ళీ ఒక రెండు కోర్సులు కూడా అతి త్వరలో మేము ప్రారంభించబోతున్నాం. దాని వివరాలు కూడా మేము త్వరలో తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.